Hi viewers, amma vodi పథకంపై కొద్ది రోజులుగా తల్లిదండ్రులలో గందరగోళం. అన్ని స్కూళ్లకు వర్తిస్తుందా, కేవలం ప్రభుత్వ పాఠశాలలకే వర్తిస్తుందా అంటూ ఎన్నో ప్రశ్నలు. మొత్తానికి ఆ పథకంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎన్నికల హామీల్లో భాగంగా అమ్మఒడి పథకాన్ని ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పథకం అమలుపై ఫోకస్ పెట్టారు. మంత్రివర్గంలో చర్చించి జనవరి 26 నుంచి అమలు చేయాలని నిర్ణయించారు. ఈ విషయాన్ని రాజన్న బడిబాట కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. కొద్ది రోజులుగా అమ్మఒడి పథకంపై స్పష్టత లేకపోయింది. ఈ పథకం ప్రభుత్వ పాఠశాలలకేనా, ప్రైవేట్ స్కూళ్లకు కూడా వర్తిస్తుందా అన్న సందిగ్ధం ఉంది. ఇదే విషయంపై కొద్ది రోజులుగా చర్చ జరుగుతుంది. ఏ స్కూలుకు పంపినా 15,000 అందజేస్తారని ప్రచారం జరిగింది. విద్యావేత్తలు కూడా ఈ పథకాన్ని కేవలం ప్రభుత్వ పాఠశాలలకే వర్తింపజేయాలని అభిప్రాయపడ్డారు. అందుకే తల్లిదండ్రులకు అనుమానాలు లేకుండా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలనుకున్న అమ్మఒడి పథకంపై స్పష్టత వచ్చింది. పథకానికి సంబంధించిన కీలక అంశాలపై ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ పథకం కేవలం ప్రభుత్వ పాఠశాలలకు మాత్రమే వర్తిస్తుందని తెలిపారు. సర్కారీ బడులకు పంపించే పిల్లలకు మాత్రమే అమ్మఒడి పథకం కింద 15,000 రూపాయలు అందజేస్తామన్నారు. వచ్చే ఏడాది జనవరి 26 నుంచి ఇది అమలు జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe Avuna channel.